అందరికీ నమస్కారం. ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 105 అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి. రేపు ఒక్కరోజే 105, రాబోయే వారం రోజుల్లో 198, అన్నీ కలిపి 303. ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే 105 శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్నీ కలగలిపి అక్షరాల 303 అభివృద్ధి పనులు శంకుస్థాపన. ఇవన్నీ కూడా 60 రోజుల్లో 2 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే 20వ తారీఖున ఈ యొక్క 303 పనులు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినయంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్పొరేషన్ పరిధిలోని 26 డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 8 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు 191 కోట్లు. మరి శంకుస్థాపనలు చేసేది ఎవరంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలే ప్రారంభికులు, స్థానిక ప్రజలే అతిథులు. మేము కేవలం వాళ్ళతో కలిసి పాల్గొంటామని చెప్పని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. మే 20వ తారీఖు కంటే ముందుగానే పూర్తి చేసి అందిస్తా. ఏది ఏమైనా ఒకటి అటు ఇటు అయినా కూడా మే 20 అనేది ఆఖరి తేదీ. ఆ 303 పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చే రోజు ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఒక్కొక్క పని దగ్గర ఇద్దరు పార్టీ సాధారణ కార్యకర్తలు, ఎందుకంటే రాజకీయ పార్టీలు కార్యకర్తల కష్టాన్ని గుర్తిస్తేనే, కార్యకర్తలను గౌరవిస్తేనే, కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటేనే, కార్యకర్తల ఇంట్లో సంతోషం ఉంటేనే ఆ పార్టీ నాయకుడు బాగుంటాడు అని బలంగా నమ్మే వాళ్ళల్లో నేను ఒకడిని. ఈ 303 పనులు కూడా 606 మంది పార్టీ కార్యకర్తల చేత ఒక్కొక్క చోట ఇద్దరు కార్యకర్తలు, ఒకరు ప్రారంభికులు, ఒకరు ముఖ్య అతిథి, సాధారణమైనటువంటి కార్యకర్తలు, జెండా భుజాన మోసిన కార్యకర్తలు, నిరంతరం ప్రజల్లో ఉండే కార్యకర్తలు, స్థానికంగా ప్రజలతో మమేకమయ్యే కార్యకర్తకి పట్టాభిషేకం చేయాలా, ఆ కార్యకర్తలకి చేతే ప్రారంభించాలా అన్న ఆలోచన కూడా చేసి మే 20వ తారీఖున ఆ 303 ప్రారంభోత్సవాలు కార్యకర్తలు చేస్తారు. ఇంతటి అద్భుత అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫారూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా నా కోసం ఎన్నికల్లో కష్టం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, వారందరి కష్టంతోనే మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా. వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా లక్ష్యం ఒకటే, నా ఆకాంక్ష ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అధిక నిధులు మొత్తం కూడా అనేక రకాల మార్గాల ద్వారా సాధించి, అనేక రకాల ప్రయత్నాల ద్వారా సాధించి ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా. అదేవిధంగా రాజకీయ పార్టీ భేదాల పేరుతో, రాజకీయ కక్షల పేరుతో ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టవద్దు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ కక్ష సాధింపులకి అతీతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, అదేవిధంగా దేశంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించే విధంగా అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ, రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం పనులు వేగవంతం చేస్తూ, అన్నిటికీ మించి మన భావితరాలకి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు. పూర్తిగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాలా తీసిన తన అపార రాజకీయ అనుభవంతో, తన బ్రాండ్ ఇమేజ్ తో అభివృద్ధి కాముకుడిగా, సంక్షేమ సారథిగా, భవిష్యత్ ఒక మంచి దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి ప్రజలందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని కోరుతున్నాను.